మధ్యతరగతి ప్రజలను అయితే చాలామంది ఇంకా లో క్లాస్ వాళ్ళు కూడా షెడ్డులు చిన్న చిన్న గుడిసెలు వేసుకున్న వారిని మరింత ఎక్కువగా టెన్షన్ పెట్టేస్తున్న సందర్భాలు మనకు కనిపిస్తున్నాయి. ఏదేమైనప్పటికీ కూడా ఒక పార్షియాలిటీ కనిపిస్తుంది అంటూ కూడా అంటున్నారు. ఎస్ ముఖేష్ గారు, ఏంటి చెప్పండి.
మనం గత కొన్ని రోజులుగా చూస్తూ ఉంటే వాళ్ళు తీసుకునేటటువంటి నిర్ణయాలు ఎగ్జాక్ట్ శనివారం ఉదయం వెళ్తున్నాయండి.
అవును,
శనివారం ఆదివారం అంత దొంగచాటుగా వెళ్ళాల్సినటువంటి అవసరం ఏంది? పొద్దుగాల లేచి వీళ్ళు కళ్ళు తుడుచుకునే వరకు పేదల ఇండ్ల ముందరికి బుల్డోజర్లు పోతా ఉన్నాయి. నేను ఇంకొకటి చూశాను, అందులో ఒక 3 అంతస్తుల భవనము, హార్డ్లీ ఒక 5 అంతస్తుల భవనం కూలగొట్టినట్టున్నారు. పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్స్, వాసవి, హెరిటేజ్, ఈ my home అని ఒక మీడియాలో చెప్పారండి. ఆయన ఏదో మన ఒక చెరువుని తీసుకుని ఆ చెరువుల్ని ఆక్రమించిందండి. మరి అలాంటి వాళ్ళ దగ్గరికి పోవడానికి వీళ్ళకి ఎందుకు భయం? వాళ్ళకేమో అయినోనికి ఏమో మంచిగా చేస్తా ఉన్నారు, అంటే మీరు ఒక పద్ధతి ప్రకారం నోటీసులు ఇస్తారు. మరి ఈ పేదోడు ఈయన గోడుని ఎక్కడ చెప్పుకోవాలనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్గా మారింది.
కంక్లూడ్ చేయండి.
ఇంకొకటి, ప్రక్షాళన చేయాలి అనుకున్నప్పుడు ఇప్పుడు మీ పార్టీలో కూడా కబ్జా కోర్లు ఉన్నారు, మరి వాళ్ళని మీ ప్రభుత్వంకి వెళ్ళి మీ పార్టీకి వెళ్ళి సస్పెండ్ చేయగలుగుతారా? ఈ పెద్ద పెద్ద పేర్లు ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని చేసిన తర్వాత పేదల దగ్గరికి రావాల్సి ఉండే అనేది నా వాదన.
ఓకే,
ఫస్ట్ వాళ్ళది కొల్లగొడితే మీకు ఎక్కువ ఎకరాలలో వస్తుంది కదండి. చిన్న గుడి చేసుకున్నోనికి ఎంత వస్తుంది, ఎంత జాగిస్తారు మీరు? అక్కడ 100 మందిని డిమాలిష్ చేసే బదులు ఒక్క ఏదో రెడ్డిది పడగొడితే అయిపోద్ది కదా.
అవును,
ఏదో ఇప్పుడు గత ప్రభుత్వం యొక్క లోపంతోనే ఇవన్నీ జరిగినాయని అంటున్నారు.
ఓకే,
ఇప్పుడు గత ప్రభుత్వంలో ఉన్న వాళ్ళందరూ దీంట్లోకి వస్తున్నారు కదా. ఇప్పుడు గాంధీ ఏంది, మన శేరిలింగంపల్లి ఆయన, ఇంకొక ఆయన, వీళ్ళంతా మరి కబ్జాలతోని వీళ్ళు సేఫ్ అవుతుందుకే కదా వీళ్ళ ప్రభుత్వంలోకి వచ్చేది. అంటే ఏ ప్రభుత్వం వచ్చినా పేదలకు మాత్రం ఇలాంటి న్యాయమే ఉంటది, పెద్దలకు మాత్రం వాళ్ళకి ఇంటికి పోయి బొట్టు పెట్టి ఇట్లా కాదు ఇట్లా అని చెప్తే వాళ్ళు మేనేజ్ చేసుకునే టైం కూడా ఉంటుంది. ఇప్పుడు ఒక 90 days court ఇచ్చింది, మరి అందరినీ యాక్సెస్ చేయగలగాలి. కానీ ఈ ఎకరాలలో ఉన్నటువంటి భవంతులు కూలగొట్టకుండా చిన్న చిన్న పేదల గుడిసెలు ఎందుకు కూలగొడుతున్నారని రేవంత్ రెడ్డి గారు ఇట్లా చేస్తారని ఎవరు అనుకోలేదు.
అవును,
ఇది ఒక్కసారి కన్సిడర్ చేసి ఫస్ట్ పెద్దోళ్ళ భవనాలు కూలగొట్టిన తర్వాత ఈ పేదలకు ఒక టైం ఇస్తే వానికి ఎంత ఉంటుందండి, ఒక ట్రాక్టర్ సామాన్ వెళ్ళదు, అవన్నీ తీసుకొని ఊరవతలు పోయి బతుకుతాడు.
ఎస్,
వాళ్ళు అంతా బతుకొచ్చిన వాళ్ళే కదండి. వీళ్ళంతా రియల్ ఎస్టేట్ మీద దోపిడీ చేసి కట్టుకున్నటువంటి భవంతులు, రాజకీయాల పేరు మీద కట్టుకున్నటువంటి వాళ్ళవి కూలుస్తే ఖచ్చితంగా రేవంత్ రెడ్డి హీరో అవుతాడు హైడ్రా విషయంలో.
ఓకే అండి,
ఫస్ట్ ఆ పెద్ద పెద్ద ఎంక్రోచ్మెంట్స్ కూల్చమని చెప్పండి. మీ ఒకటి మహాత్మా గాంధీ గారు ఒక గొప్ప మాట అంటారు, మన లక్ష్యం మంచిదైనంత మాత్రం సరిపోదు, మనం ఆ లక్ష్యాన్ని నెరవేర్చడానికి మనం ఎంచుకునేటటువంటి మార్గాలు కూడా మంచిగా ఉండాలి అని చెప్తాడు. ఇప్పుడు ఈ ఎఫెక్ట్ జిహెచ్ఎంసీలో పడుతుందా అని అంటే అది కూడా ఏం పడదని నేను అనుకుంటున్నాను.
ఓకే అండి, ఎస్, ఓకే అండి ముఖేష్ గారు. ఎస్, మీరు ఏవైతే చెప్తున్నారో కూడా అవి అధికార పార్టీ నేతలు కూడా వింటున్నారు, ఆ రకంగా వెళ్తారో లేదో కూడా చూద్దాము. ఎస్ అమర్నాథ్ గారు, సో మీరు క్లియర్గా వింటున్నారు. సో అంతకంటే ముందు కూడా మనం ఒకసారి చూద్దాము, అసలు చాలా మంది ఆవేదన వ్యక్తం చేస్తున్నారు, వాళ్ళది ఒకసారి వినండి, క్లియర్గా వినండి.
సార్, సో మేమే ఓటేసాము రేవంత్, మీకు నేనే ఓటేసాను, మా కొడుకుకి ఈ పరిస్థితి తీసుకొచ్చారు అంటే ఏదైనా కాదు, చాలా మంది బాధితులు ఉన్నారు, ఇప్పుడు తెరపైకి వస్తున్నారు, ఇంత అన్యాయం జరుగుతుందా అంటున్నారు. అంటే ఇంకో పక్క చూస్తే హైదరాబాద్లో కేంద్ర మంత్రులు ఉన్నారు, బీజేపీ నుంచి కూడా ఉన్నారు, ఇంత బాధితులు చాలా మంది. హైడ్రా ఓకే అన్యక్రాంతమైన భూముల విషయంలో తీసుకుంటున్న స్టెప్ ఏదైతే ఉందో హర్షించదగ్గ విషయమే, కానీ దీనివల్ల ఎఫెక్ట్ అవుతుంది ఇలాంటి బాధితులు. ఇప్పుడు మీరు విన్న అలాంటి బాధితులు చాలా మంది ఉన్నారు, చాలా మంది కట్టుబట్టలతో ఈరోజు బయటపడిన సందర్భాలు ఇందాక అన్నట్టు శనివారం ఆదివారం టైంలోనే కనిపిస్తుంది.
ఎస్,
అంటే ఏమైనా చేంజెస్ చేయగలుగుతుందా కనీసం? ఇప్పుడు ఏవైతే జరుగుతుందో బాధితుల నుంచి చాలా ఫిర్యాదులు అందుతున్నాయి, మరోపక్క అటు తెలంగాణలో కేంద్ర మంత్రులు కూడా ఉన్నారు, ఈ విషయంలో వారేమైనా యాక్షన్ తీసుకునే ఛాన్సెస్ ఉన్నాయా ఏంటి? అసలు బీజేపీ స్టాండ్ ఏంటి? వీళ్ళకి అండగా ఏమైనా ఉండే ఛాన్సెస్ ఉన్నాయా?
యాక్చువల్లీ హైడ్రా ప్రారంభమైన డే వన్నే ఇది హైడ్రా కాదు హైడ్రామా అని బీజేపీ పార్టీ తన స్టాండ్ చాలా క్లియర్గా చెప్పింది. ఈటల రాజేందర్ గారు అనేక ప్రాంతాలు, అంటే ముఖ్యంగా ఇప్పుడు మీరు చూసినట్టయితే మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గంలో వచ్చే ప్రాంతాలు ఎక్కువ ఉంటాయి. ఈ తర్వాత చేవెళ్ళ పార్లమెంటు పరిధిలోకి వస్తాయి. ఎందుకంటే అవుట్స్కట్స్లోనే ఎక్కువ ఈ కార్పొరేషన్స్ ఏవైతే ఉన్నాయో, స్మాల్ బోడుప్పల్ కావచ్చు, ఇంకా నిజాంపేట, ఇట్లాంటి కార్పొరేషన్స్లో ఎక్కువ ఇటువంటి సముదాయాలు ఉన్నాయి. అంటే ఈ చెరువులను ఎంక్రోచ్ చేయడం అనేది తప్పండి ఫస్ట్ ఆఫ్ ఆల్. కానీ the way ఏ విధంగా ప్రభుత్వం దానిపైన దాడి చేస్తున్నది అనేది మనం గమనించాల్సిన అవసరం ఉన్నది.
ఎగ్జాక్ట్లీ,
ఎందుకంటే ఇప్పుడు మీరు చూసినట్టయితే కరెక్ట్గా 15 రోజుల క్రితము రంగనాథ్ గారు అట్లాగే రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పారు, ఎవరైతే ఆల్రెడీ ఉంటున్నారో, ఎవరైతే పేదలు, మధ్యతరగతి వాళ్ళు, దిగువ మధ్యతరగతి వాళ్ళు ఎవరైతే ఉంటున్నారో వాళ్ళని మేము టచ్ చేయమని చెప్పారు.
అవును,
కరెక్టే, కానీ వాళ్లకు సర్టిఫికెట్ ఇచ్చారా, ఎన్ఓసి ఇచ్చారా? మేము ఆ రోజు కూడా ప్రశ్నించాం, ఆ రోజు నేనే ప్రశ్నించాను, ఎందుకు వీళ్ళకు ఎన్ఓసి ఇవ్వరు, ఒక కార్యాచరణ ఇవ్వండి, ఈ రికార్డ్ డేట్ పెట్టండి, ఓకే సెప్టెంబర్ 1వ తారీఖు వరకు ఎవరైతే ఆల్రెడీ అక్కడ ఉండి ఆక్యుపెన్సీ సర్టిఫికెట్ ఉందో వాళ్ళని టచ్ చేయము, ఫలానా డేట్ ఇవ్వండి.
ఓకే,
ఈరోజు రాత్రిపూట వచ్చేసి లేకుంటే మార్నింగ్ 6 o'clock పళ్ళు తోముకోక ముందే వచ్చేసి బుల్డోజర్ ఇంటి ముందర ప్రత్యక్షం అయితే ఈ బుల్డోజర్ రాజకీయం ఎన్ని రోజులు చేస్తారు? ఇది తప్పు కదా. ఇప్పుడు మీరు ఎవరైతే మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి వాళ్ళని ఆదుకుంటామని చెప్పిన పెద్ద మనుషులు వాళ్ళకు ఒక సర్టిఫికెట్ ఇవ్వండి. ఎప్పుడు ఇస్తారో చెప్పండి కనీసం. ఈ డేట్ నుంచి ఎవరైతే ఉంటున్నారో. ఇప్పుడు మీకు ఎంత విచిత్రంగా ఉంటుంది చూడండి, రేరా అని ఒక సంస్థ పెట్టారండి. రేరా యొక్క పని ఏందండి, ఎవరైతే రియల్ ఎస్టేట్ సంస్థలు ప్రజలను మోసం చేయకుండా ప్రజలకు అన్యాయంగా ఇప్పుడు FTL కానీ బఫర్ జోన్ కానీ ఇట్లా, ఎందుకంటే ప్రజలకు అంత లీగల్ జ్ఞానం ఉండకపోవచ్చు. ఎందుకంటే అందరూ లక్షల రూపాయలు పెట్టి, ఇప్పుడు నేను ఒక చిన్న ఈఎంఐతోని ఒక ఫ్లాట్ కొనుక్కుంటానండి. నేను ఒక 10 లక్షల రూపాయలు పెట్టి ఒక పెద్ద లాయర్ దగ్గరికి వెళ్ళి నేను చెక్ చేసుకోలేను, ఎందుకంటే నా ఫ్లాటే అంత ఖరీదు ఉండకపోవచ్చు.
అవును
అలాంటిది ఇప్పుడు అక్కడికి వెళ్ళినప్పుడు నేను ఆ బిల్డర్ ఏదైతే ఇస్తాడో నాకు ఈ పేపర్ ఇది ఇది అని అడ్వర్టైజ్మెంట్, అది చూసి నమ్మాల్సి వస్తుంది.
అవును
వేరే ఆప్షన్ ఏముందండి? గవర్నమెంట్ అట్లాంటి ఏమైనా వ్యవస్థ ఉందా? రేరా అనే సంస్థ ఎందుకు పెట్టారు? దీనికోసం పెట్టారు. ఎవరైతే కస్టమర్లు రియల్ ఎస్టేట్ సంస్థల దగ్గర మొన్నటికి మొన్న సాహితీ డెవలపర్స్ అని వాళ్ళని లోపల వేస్తే ఇప్పటి వరకు దాని గురించి ఈ గవర్నమెంట్ ఒక మాట కూడా మాట్లాడలేదు. కొంపల్లిలో మీరు చూడండి, నేను శివకుమార్ గారిని ఇప్పుడే అడుగుతున్నాను, మీరు సాహితీ వాళ్ళపైన ఏం చర్యలు తీసుకుంటున్నారో చెప్పండి. రంగనాథ్ గారిని అడుగుతున్నాను, రంగనాథ్ గారు చెప్పాలి. అసలు అది చేయకుండా ఇప్పుడు ఇక్కడ ఉన్న కూల్చేయడం ఏముందండి? ఎవడంటే వాడు చేస్తాడు, దానికి గొప్ప విషయం ఏముంది?
అవును
చిన్న పిల్లనికి, 5వ తరగతి పిల్లనికి మీరు బుల్డోజర్ ఇచ్చినా కూడా చేసేస్తాడు. మీరు కన్స్ట్రక్టివ్ యాక్టివిటీ చేయడం అనేది గొప్ప విషయం అండి. ఒక ప్రభుత్వము నీకు ఓట్లు వేసి ప్రభుత్వంలో సీట్లు కూర్చోబెట్టుకున్నప్పుడు తప్పులు జరగకుండా చూడడము ప్రభుత్వం యొక్క బాధ్యత.
అవును
ఆల్రెడీ తప్పులు ఒకవేళ జరిగి ఉంటే, మిస్టేక్స్ జరిగి ఉంటే దాన్ని ఎట్లా సరిదిద్దాలనో ప్రభుత్వం యొక్క విఘ్నత అది. అంతేగాని కూలగొడతా అంటే ఏముందండి? కూలగొట్టుడు ఎవరైనా చేస్తారు, గొప్ప విషయం ఉన్న దానిలో. పోనీ వాళ్ళు ఏమన్నా టెర్రరిస్ట్లా, వాళ్ళు ఏమన్నా లంగా పని చేసిర్రా, లేకుంటే వాళ్ళు ఏమన్నా హత్యలు చేశారా? వాళ్ళు చేసింది ఏంటండి? ఒక రియల్ ఎస్టేట్ సంస్థ ఇంత పెద్ద, ఇప్పుడు ఈరోజు మీరు ఒక పెద్ద అడ్వర్టైజ్మెంట్ ఇస్తారండి రియల్ ఎస్టేట్ సంస్థ. ఆ అడ్వర్టైజ్మెంట్ను ఎవరు ఆథెంటికేట్ చేస్తారండి? అది FTLలో ఉందా, బఫర్ జోన్లో ఉందా, ఎవరు చెప్పాలి? ఇంత పెద్ద కలర్ ఫోటో ఇస్తారు ఏదో ఒక న్యూస్ పేపర్లో.
అవును. ఎస్, ఈ విషయాలు ఇవన్నీ మీ దృష్టికి వచ్చాయి, ఇవన్నీ మీరు చూస్తున్నారు, ప్రతిపక్ష హోదాలో ఉన్నారు తెలంగాణ రాష్ట్రంలో.
ఎస్,
ఏంటి మీ స్టాండ్, ఏం తీసుకోబోతున్నారు, వీరికి ఏ రకంగా అండగా ఉండబోతున్నారు?
100% వీళ్ళకి అండగా ఉంటాము. వీళ్ళ కోసము ఆల్రెడీ ఐడెంటిఫై చేసాం. భారతీయ జనతా పార్టీ వైపు నుంచి మేము ఒక సెల్ కూడా పెట్టాము. వాళ్ళందరూ ఎవరైతే ఇబ్బందులు హైడ్రా పరంగా ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళందరూ కూడా ఈటల రాజేందర్ గారు వాళ్ళ ఇంట్లో, అట్లాగే కొండా విశ్వేశ్వరరెడ్డి గారు వారి ఇంట్లో, పార్టీ ఆఫీస్లో 3 చోట్ల ఇది జరుగుతున్నది. ఇప్పటివరకే మాకు దాదాపు మోర్ దాన్ 200 ఆల్రెడీ నోటీసులు వచ్చిన వాళ్ళు 200 మందికి పైగా మాకు మా దృష్టికి తీసుకురావడం జరిగింది. వాళ్ళందరి తరపున కోర్టులో కేసులు వేయడము, ప్రజాక్షేత్రంలో ఫైట్ చేస్తాము, కోర్టులో ఫైట్ చేస్తాము. అట్లాగే ఈ ప్రభుత్వము ఈ ఏదైతే ఈ గుడ్డి విధానాలు ఉన్నాయో ఇష్టం ఉన్నట్టు మేము కూల్చివేస్తాము. కూల్చివేయడానికి దానికి ప్రభుత్వం ఎందుకండి, దానికి రూల్స్ ఎందుకండి, దానికి రాజ్యాంగం ఎందుకు కూల్చివేయడానికి?
ఎస్ ఎస్ ఓకే
అది ఆటవిక న్యాయం. అది మనం ప్రజా నార్మల్ సొసైటీలో ఉంటున్నాం, మనం సంఘంలో బతుకుతున్నాము, సమాజంలో బతుకుతున్నాము, మనం అడవిలో బతుకుతున్నామా? వాడు కొట్టాడు కాబట్టి వీని చేతి తీసేసేయి, వాడు కొట్టాడు కాబట్టి తలకాయ తీసేసేయి, లేకుండా కూల కొట్టేసి, ఇదేంది ఇది పద్ధతి? ఇప్పుడు రేరా అనే సంస్థను మీరు ఎంపవర్ చేయండి.
అవును
అసలు ఎవరెవరు పర్మిషన్స్ ఇస్తున్నా వాళ్ళని ఎంపవర్ చేయండి. ఇప్పుడు హైడ్రా కింద యాక్చువల్గా నేనేమంటున్నానంటే, నా పర్సనల్ ఒపీనియన్ ఏంటంటే, అసలు పర్మిషన్స్ ఇవ్వడం కూడా హైడ్రానే ఇవ్వాలి.
ఓకే
అప్పుడు తెలుస్తుంది కదా, ఎవడైతే పర్మిషన్ ఇచ్చిండో వాడే కూలగొట్టాలి. రేపు అవసరమైనప్పుడు వాని తలకాయ వాడే అకౌంటబుల్ అవుతాడు.
ఓకే, చూద్దామండి. ఎస్ శివకుమార్ గారు చెప్పండి, మనం చూస్తున్నాము. ఓకే, హైడ్రా విషయంలో ఏదైతే ఆలోచన బాగానే ఉందో కానీ దానికి ఎఫెక్ట్ అవుతుంది మాత్రం చాలా మంది మధ్యతరగతి బిలో పోవర్టీ లైన్ ఉన్న వాళ్ళు చాలా మంది వాళ్ళు లాస్ అవుతున్నారు. మీరు తీసుకుంటున్న నిర్ణయాలు ఏవైతున్నాయో అంటే పార్షియాలిటీ చూపిస్తున్నారా? ఎక్కడో పెద్దవాళ్ళకి బాగానే నోటీసులు ఇస్తూ బాగానే ఉంది, కానీ ఎవరైతే రోడ్డులకు షెడ్లు అవన్నీ కట్టుకొని చిన్న చితక రోజు కూలి పనులు చేసుకుంటున్న వారి ఇళ్లపైనే ప్రతాపం చూపిస్తుంది హైడ్రా మొత్తం. ఎందుకంటే ఇంకొకటి తెలంగాణ హైకోర్టు కూడా ఒక క్లియర్గా కూడా చెప్పింది, ఒక FTL జోన్లో ఉన్న బాధితుల వాదనలు వినండి, కాస్త టైం ఇవ్వండి, వారికి నోటీసులు ఇవ్వండి, ఆ తర్వాత వాళ్ళు కాల్ చేసినాక వెళ్ళండి అని కూడా చెప్పారు. గతంలో సిఎస్ శాంతికుమారి కూడా క్లియర్గా హైడ్రా అధికారులతో మీటింగ్ పెట్టారు, ఇదంతా జరిగింది అందరికీ. ఎందుకంటే ఆల్రెడీ GHMC పర్మిషన్లు ఉన్నాయి చాలా మంది, వారి విషయంలో మీరు ఏం చేయబోతున్నారు? ఎందుకంటే మీరు అంటున్న FTL buffer జోన్లలో ఇల్లులు ఏవైతే నిర్మాణం చేశారో వాటికి సంబంధించి ఆల్రెడీ పర్మిషన్ లెటర్లు పట్టుకొని ఉన్నారు, అయినా కూడా మీరు నోటీసులు ఇవ్వకుండా కూల్చేస్తున్నారు. ఇప్పుడు మీకు వినిపించిన ఆడియో కూడా చాలా మంది గుండెలు పగిలేలా ఏడుస్తున్నారు, కట్టుబట్టలతో బయటికి వచ్చారు. ఇదా రేవంత్ సర్కార్ ఇలా చేస్తుంది అంటే ఎవరు కూడా ఇప్పుడంటే ఇప్పుడు ఒకవేళ ఎలక్షన్స్ పెట్టినా ఖచ్చితంగా కాంగ్రెస్ ఓడిస్తామన్న కసితోటి ప్రజలు కనిపిస్తున్నారు, అంటే వాళ్ళ వేదన కనిపిస్తుంది. చాలా మంది inews ముఖంగా కూడా చాలా మంది తమ బాధను వెళ్ళబుచ్చుకున్నారు, ఏడుస్తున్నారు, మా అంతా పోయింది, మేము రూపాయి రూపాయి కూడబెట్టుకుంది అంతా కూడా ఇప్పుడు కాంగ్రెస్ సర్కార్ ఈ రకంగా వచ్చాక మొత్తం పోయిందని ఏడుస్తున్నారు. ఏంటి వారికి ఏం చేయబోతున్నారు? వారికి ఏమైనా అండగా ఉండబోతున్నారా?
సునీత గారు, నేను ఒక క్వశ్చన్ చెప్పదలుచుకున్నా.
ఏదైనా టెంపరీ చూపిస్తున్నారా?
సునీత గారు,
ఒక్క నిమిషం అండి.
ముఖ్యమంత్రి గారు ఆల్రెడీ
ఎస్, ఒక్క నిమిషం అండి, మీ సమాధానం అన్నిటి కలిపి సమాధానం చెప్పండి.
సువర్ణ కంటే ముందు నేను ఒక విషయం మాట్లాడదాం.
ఎస్ చెప్పండి యాదగిరి గారు.
ఇప్పుడు శివన్న గారికి, కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ ప్రభుత్వానికి సూటిగా నేను ఒక ప్రశ్న వేయదలుచుకున్నా. హైడ్రా అనేది గతంలో కాంగ్రెస్ పార్టీ ఇదే నాయకుడు పిసిసి అధ్యక్షుడు అయిన తర్వాత అనేక ఎలక్షన్ల కంటే ముందు అనేక డిక్లరేషన్లు పెట్టారు. వాళ్ళు జాతీయ నాయకులను తీసుకొచ్చి సోనియా గాంధీ గారిని, రాహుల్ గాంధీ గారిని, ప్రియాంక గాంధీ గారిని తీసుకొచ్చి రైతు డిక్లరేషన్ అని, మహిళా డిక్లరేషన్ అని, యువ డిక్లరేషన్ అని, నిరుద్యోగ డిక్లరేషన్ అని చెప్పి అన్ని డిక్లరేషన్లు జాతీయ నాయకులతోటి తీసుకొచ్చి పెట్టిన ఈ నాయకుడు రేవంత్ రెడ్డి గారు ఈ రోజు ముఖ్యమంత్రిగా అయిన తర్వాత మరి హైడ్రా అనే దాన్ని కూడా జాతీయ నాయకులు నిజంగా వాళ్ళ ఒప్పందం ప్రకారంగానే వాళ్ళ అనుమతితోటి ఈ పేద ప్రజల మీద మేము ఇలాంటి హైడ్రా బుల్డోజర్లతోటి మేము గృహాలను కూలగొడతామని చెప్పేసి వాళ్ళతోటి కూడా ఒక డిక్లరేషన్ ఇప్పిస్తే తెలంగాణ ప్రజలు కూడా సంతోషపడతారు, బాధపడతారు. ఆ కాంగ్రెస్ నాయకులు ఒకసారి అర్థం చేసుకుంటారు.
ఎస్ శివకుమార్ గారు చెప్పండి. అంటే ఓకే అండి యాదగిరి గారు, నేను మళ్ళీ మీ టైం ఇస్తాను, ఎందుకంటే ఆయనను కూడా సమాధానం చెప్పనివ్వండి.
ఎందుకంటే ఈ రోజు ఒక నిమిషం మేడం, ఒక నిమిషం. ఇప్పుడు
వీటికి సమాధానం చెప్పిన తర్వాత మీరు ఇంకో ప్రశ్న అడగండి, క్లారిటీ ఉంటుంది.
పేద ప్రజలు నివసిస్తున్న గృహాల మీద బుల్డోజర్ దాడి చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వము ఈ రోజు కొత్తగా కాంగ్రెస్ గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం కాదండి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పటి నుంచి కూడా చెరువు గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి పేద ప్రజలు వచ్చి చెరువుకు దగ్గరలో ఉన్న ప్రాంతాల్లో గుడిసెలు ఈ రోజు ఆ ప్రభుత్వానికి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా పట్టాలు ఇచ్చినటువంటి సందర్భాల్లో ఈ రోజు రేవంత్ రెడ్డి గారు వచ్చి ఆ పట్టాలు ఇచ్చిన వాళ్ళ పేదల గుడిసెలు కూడా కూలగొడుతుందండి.
ఓకే, అది అందరు చూస్తున్నారండి, అందరం మేము కూడా చూస్తున్నామండి. ఓకే, అడుగుదామండి, కనుక్కుందామండి.
అదే విధంగా రేవంత్ రెడ్డి గారి సోదరునికి ఏమో 30 రోజుల నోటీస్ ఇస్తారు.
యాదగిరి గారు మళ్ళీ వస్తానండి, మళ్ళీ వస్తాను యాదగిరి గారు.
ఈ రోజు హైకోర్టు నుంచి వాళ్ళు స్టే తెచ్చుకున్నారు అక్టోబర్ 4 తారీఖు వరకు అని చెప్పేసి అక్టోబర్ 200 ఇళ్లకు రేవంత్ రెడ్డి గారి సోదరుడు
ఎస్ శివకుమార్ గారు చెప్పండి, ఏంటి ప్రజాపాలన కాదు బుల్డోజర్ ప్రభుత్వం అంటూ కూడా విమర్శలు వస్తున్నాయి, ఏంటి దీనికి ఏమంటారు?
ఇప్పుడు ఒకటండి, ఇప్పుడు నిన్న ఏదైతే సున్నం చెరువు దగ్గర ఏవైతే జరిగినాయో అది నిజంగా కూడా కొంతమంది పేద ప్రజలు ఉన్నారు, వాళ్ళ రోదనం మనం కూడా వింటున్నాం.
స్టే తెచ్చుకున్నాడు. మరి పేదవాళ్లకు స్టే తెచ్చుకోవడానికి అవకాశం ఎందుకు ఇవ్వలేకపోయింది కాంగ్రెస్ ప్రభుత్వం? సమాధానం చెప్పాలి.
అది ఒక రకంగా ఆలోచించదగింది. ఎందుకంటే దిగువ తరగతి ఉన్న వాళ్ళు మొత్తానికి లేదు, ఏదంటే రిటైర్మెంట్ అయిన
అంటే ఆలోచన ఏదో ముందే కూల్చక ముందే ఉంటే బాగుండేది కదా, అంతా అయిపోయినాక చేతులు కాలేక ఆకులు పట్టుకుంటే ఏం లాభం అండి?
ఇప్పుడు పరిస్థితి నేను ఇప్పుడు అది చేసింది ఎవరు?
ఇప్పుడు మీరు సానుభూతి చూపిస్తే వారికి ఏమొస్తుంది?
అది చేసింది ఎవరు? బీఆర్ఎస్ ప్రభుత్వం కదా. గతంలో ఉన్న ఏదైతే మున్సిపల్ శాఖ మంత్రి వచ్చిన తర్వాతనే కదా ఇవన్నీ. ఇప్పుడు వాళ్ళంతా తీసుకున్న పర్మిషన్స్ కానీ అదంతా కానీ, ఇప్పుడు ఇంతకుముందు బహుశా అనలిస్ట్ అనుకుంటా ఆయన కూడా మాట్లాడింది ఏంటంటే జస్ట్ 1 వీక్ కింద మేము పర్మిషన్ తీసుకున్నాము రిజిస్ట్రేషన్ అన్నారు. కాదు, అది 1 వీక్ కిందనో 10 డేస్ కిందనో వాళ్ళు గృహప్రవేశం చేసుకున్నామని చెప్పిండ్రు. సబ్జెక్ట్ కరెక్షన్, అది రిజిస్ట్రేషన్ కాదు.
ఓకే,
రిజిస్ట్రేషన్లు అన్నీ 2 years back జరిగినాయి. కొంతమంది మొన్న మొన్న కట్టుకున్నారు, కొంతమంది ముందే కట్టుకున్నారు, అక్కడ నివాసం ఉన్నోళ్ళు ఉన్నారు, ఎవరికి ఎట్లా తోచిన విధంగా అది కట్టిండ్రు.
అంటే ఓకే రిజిస్ట్రేషన్లు అయ్యాయి. ఒక డౌట్ అండి, ఒక చిన్న డౌట్, అంటే చిన్న డౌట్ అండి.
అయితే అది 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 గత ప్రభుత్వంలో చేసిన తప్పిదము.
ఇప్పుడు రిజిస్ట్రేషన్లు అయ్యాయి, పర్మిషన్స్ ఉన్నాయి, ఇందాక మరి అమర్నాథ్ గారు చెప్పినట్లుగా అన్ని యాడ్స్ కనిపిస్తాయి, చూస్తారు, నమ్ముతారు. అది FTL లో ఉందో బఫర్ జోన్ లో ఉందో చాలా మందికి తెలీదు. సహజంగా పర్మిషన్ ఉంది, పర్మిషన్స్ వచ్చాయి, HMDA కానివ్వండి, GHMC permissions ఉన్నాయి, వెళ్ళిపోతున్నాము, ఓకే అంత బాగానే ఉందని కొనుక్కుంటారు. అంటే ఇక్కడ మీ ప్రతాపము పర్మిషన్స్ ఇచ్చిన అధికారుల పైన చూపిస్తారా, లేదంటే అక్కడ కట్టుకొని ఇల్లులు కట్టుకొని అక్కడ నివసిస్తున్న వారిపైన చూపిస్తారా? ఎవరిని పడుతుంది టార్గెట్, ఎవరిని చేస్తుంది కాంగ్రెస్? కేవలం ఇక్కడ ఎఫెక్ట్ అయ్యేది బాధితులని వాదన, దీనికి ఏమంటారు? పర్మిషన్ ఇచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
ఇప్పుడు సునీత గారు, నేను ఒక్కటే, ఇప్పుడు ఆల్రెడీ ముఖ్యమంత్రి గారు కూడా ఒక నిర్ణయానికి వచ్చిండు, ఆల్రెడీ ఎక్స్ప్లెనేషన్ కూడా ఇవ్వడం జరిగింది.
తిరుపతి రెడ్డి గారి సోదరుడు ఏ ప్రభుత్వంలో పర్మిషన్ తీసుకుండో చెప్పాలి. శివ
ఏమని, ఎవరైతే ఇప్పుడు ప్రజలు ఉన్నారు మొత్తానికి ఇప్పుడు అమర్నాథ్ గారు మాట్లాడింది ఒక టైప్ ఆఫ్ వర్షన్ ఉంది బీజేపీ. ఇదే వీళ్ళ ఎంపీ రఘునందన్ రావు గారు కానీ ఆయన అడ్వకేటు ప్లస్ టీచర్ వృత్తిలో ఉండే నేనని చెప్పి ఓపెన్గా చెప్పిండు. ఆయన ఏమంటుండు, ఇప్పుడు కనుక మనం అందరిని వీళ్ళు వాళ్ళను ఉపేక్షిస్తే రేపు భవిష్యత్ తరాలకి, ఇప్పుడు మల్లపాక యాదగిరి గారు రేపు వాళ్ళ మన్మన్లు వాళ్ళు అని
సరే, వీళ్ళు వాళ్ళు మీరు అన్నది,
నో, రఘునందన్ రావు
వచ్చే వాళ్ళకు కూడా రేపు
మీరు అన్న పాయింటే
గారికి నేను చెప్పింది తేడా
సరిపోతుంది,
సరే.
ఏం లేదండి.
రేపు ఇబ్బంది.
ఒకటి
నేను చెప్పేది ఏంటంటే మీరు ఏదైతే అట్లా కాదు, నో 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 రెండు
లే నేను ఏమంటున్నా, నేను మీ వర్షన్ వేరుంది, రఘునందన్ గారు చెప్పిన వర్షన్ వేరు. ఆయన డైరెక్ట్ అంటుండు ఈరోజు ప్రభుత్వం తరఫున జరిగిన దానికి నేను వచ్చి కేసు కొట్లాడతాను కూడా ఓపెన్గా చెప్పిండు.
తప్పు మీరు No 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 మేము మాట్లాడేది ఏంటంటే రేవంత్ రెడ్డి గారు, రంగనాథ్ గారు చెప్పిన మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి వాళ్ళు ఎవరైతే ఉంటున్నారో వాళ్లకు మీరు ఎన్ఓసి ఎప్పుడు ఇస్తారని అడుగుతున్నాం మేము.
Really I'm appreciate him.
ఎందుకంటే మీరే చెప్పారు వాళ్ళని మేము ముట్టుకోమని. ముట్టుకోమని చెప్పిన వాళ్ళకు ఈ రోజు వాళ్ళకు ఒక ఎన్ఓసి ఇస్తే, ఇప్పుడు ప్రతిరోజు రంగనాథ్ వెళ్ళాడు కదా, ప్రతిరోజు రేవంత్ రెడ్డి గారు బుల్డోజర్ పెట్టుకొని వెళ్ళాడు కదా, ఇప్పుడు అక్కడ వచ్చిన అధికారిగా మాకు ఎన్ఓసి ఇచ్చిర్రంటే మేము ఆల్రెడీ ఉంటున్నాం ఇక్కడ అని చూపిస్తారు. ఆ కార్యాచరణ ప్రకటించండి ఫస్ట్, ఫలానా డేట్ లోపు ఇస్తామని చెప్పండి.
ఇప్పుడు ఒక లేదు అమర్నాథ్ గారు, ఇక్కడ నేను ఎందుకు మీ మీ వర్షన్ ఒకలాగుంది. ఇప్పుడు మీరైనా సరే, కొండ విశ్వేశ్వరరెడ్డి అయినా సరే, ఆరు ఈటల రాజేందర్ అయినా సరే, ఇప్పుడు మీ ముగ్గురు వర్షన్ ఒకలాగుంది, రఘునందన్ గారి వర్షన్ ఒకలాగుంది. ఎందుకంటే ఆయన భవిష్యత్ తరాల గురించి ఆలోచించిండు, ఇది మంచి నిర్ణయం తీసుకున్నారు, రేపు ప్రజలకు రాబోయే తరాలలో ఉపయోగపడుతుంది. ఇంకోటి ఏంటంటే చెరువులు, బఫర్ జోన్, ఈ FTL ఏదైతే ఫిక్స్ చేసిన దాన్ని మీరు కబ్జాలు చేసిండ్రు కాబట్టి దీనివల్ల చిన్నపాటి వర్షంకైనా ఈరోజు మొత్తానికి రోడ్లని నిండుతుందని.
సరే, అంటే ఇప్పుడు అక్కడ క్లియర్ గా చెప్పారు కూడా అమర్నాథ్ గారు, ఆయన చెప్పిన అంశం ఓకే, ఆయన అన్నట్టు ఎన్ఓసి ఇస్తే కూడా ఇలాంటి ప్రాబ్లం రాదు.
అంటే సునీత గారు
కానీ
వాళ్ళే
ఒక్కడు,
ఇంకొకటి వాళ్ళు వీళ్ళు ఓకే, మీరు
ఇస్తా అని చెప్పారు, వాళ్ళు ఇస్తా అని చెప్పారు,
సునీత గారు,
అన్న పాయింట్ తీసుకుందాం, ఓకే మీరు అన్న పాయింట్ తీసుకుందాం.
ప్రభుత్వం ఇస్తా అని చెప్పింది.
రఘునందన్ గారు ఇట్లా అన్నారు, వాళ్ళు వీళ్ళని చూడొద్దు అందరినీ చెప్పారు.
నేను రఘునందన్ గారు ఒక్కరే అంటే ఈరోజు ముఖ్యమంత్రి గారు తీసుకుంది, కాంగ్రెస్ పార్టీ తీసుకున్న దానికి ఆయన ఖచ్చితంగా నా సంపూర్ణ మద్దతు ఉంటుంది.
సరే మీరు అన్న పాయింట్ తీసుకుందామండి, ఓకే మద్దతు ఉంది, ఓకే
అవసరమైతే నేను కాంగ్రెస్ పార్టీ తరఫున
నో మీరు
కానీ కరెక్టే.
ఎంపీ ఉన్నా కేసు కొట్లాడతా అని చెప్పిండు ఆయన.
కానీ మాకు స్టార్టింగ్ లోనే పెద్ద
శివకుమార్ గారు స్మార్ట్గా
అరే స్మార్ట్ కాదు,
పెద్ద తలకాయల్ని కొట్టారు, తర్వాత చూడలేదని అనిపిస్తుంది.
నో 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 మేము మాట్లాడేది, మేము మాట్లాడే భారతీయ జనతా పార్టీ వైపు నుంచి క్లియర్ ఉందండి స్టాండ్.
there is no smart.
మీరు ఎన్ఓసి ఇస్తా అన్నారు, అది ఎప్పుడు ఇస్తారు? ఇప్పుడు మేము మధ్యతరగతి వీళ్ళ గురించి మాట్లాడుతున్నాం, కానీ మీరు ఎన్కన్వెన్షన్ కూలుస్తారా, వాళ్ళకి నోటీస్ ఇస్తారా, దాని గురించి ఏ భారతీయ జనతా పార్టీ నాయకుడు కూడా ఇప్పటివరకు మాట్లాడలేదు.
ఇంకొకటి కూడా పెద్ద పెద్ద వాళ్ళని టార్గెట్ చేస్తున్నారు, అంటే పెద్ద పెద్ద వాళ్ళని పక్కకు పెట్టేసి మిగిలిన వాళ్ళకి ఇస్తున్నారు.
ఇప్పటివరకు ఫాతిమా కాలేజ్ అట్లా కాదండి, ఎంఐఎంకు సంబంధించిన
మీరు అన్నట్టు వాళ్ళు వీళ్ళు అందరినీ క్లియర్ చేయాలి కదా. మీరు అన్నట్లు ఆ సమానంగా కనిపించట్లేదు, హైడ్రా పార్షియాలిటీ కనిపిస్తుంది.
సునీత గారు,
డబ్బున్న వాళ్ళకి నోటీసులు ఇస్తారు, టైములు ఇస్తారు, కానీ లేని వాళ్ళని మాత్రం
సునీత గారు, ముఖ్యమంత్రి గారి
ఇప్పుడు డబ్బు
కూల్చేస్తారు. కనీసం
షోరూమ్ తో
డబ్బు డబ్బు
వారికి
పాటు
నో,
ఎగ్జాక్ట్లీ
200 గృహాలకు ఈ రోజు స్టే
కోర్టులు ఎక్కడున్నాయో తెలీదు, హైకోర్టుకి ఎట్లా కేసు
ఇప్పుడు
తెచ్చుకున్నారండి.
వేయాలో తెలీదు, ఎట్లా పోరాడాలో తెలీదు.
హైకోర్టు నుంచి స్టే తెచ్చుకున్నారు. మరి పేద ప్రజలకు ఎందుకు ఆ స్టే తెచ్చుకునే అవకాశం కల్పించలేదు కాంగ్రెస్ ప్రభుత్వం?
వాళ్ళ దగ్గర అన్ని ఉంటాయి, పోరాడడానికి వాళ్ళకి ఒక ఛాన్స్ లేదు. వాళ్ళ విషయంలోనే ప్రతాపం చూపిస్తుంది అని అంటున్నారు.
ఈ హైడ్రా
ఈ ఒక్క విషయమే అది జరిగినందుకు ఇంత పెద్ద దుమారం లేపుతుండ్రు. మిగతా ఏది జరిగినా లీగల్గానే జరిగింది, ఎవరికి కూడా ఇవ్వలే. ఒకటి మొన్న ఏదైతే రేవంత్ రెడ్డి వాళ్ళ బ్రదర్కి ఇచ్చిన నోటీస్ అనేది ఈరోజు ఆపోజిషన్ పార్టీ అయితే ఆయన ఓపెన్గా చెప్పిండు. ఆయన కూడా మా తమ్మునికి నేను ఎక్కడ కూడా వ్యతిరేకంగా పోను.
అవును, మిగిలిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
రెండోది ఒక్క నిమిషం అండి. రెండోది కూడా ఏంది, ఇది నేను కట్టింది కాదు, నేను ఇప్పుడు కొన్నది కాదు, నేను గత ప్రభుత్వంలో ఎవరో కట్టిన దాన్ని నేను కొనుక్కున్నాను, అవసరమైతే నేను కాల్ చేస్తే పక్కన పోతా అని చెప్పి కొండలరెడ్డి చెప్పడం జరిగింది.
ఆయన కాల్ చేస్తారు, పక్కకి వెళ్తారు, ఎందుకంటే వాళ్ళకి ఇంకా 2-3 ఉంటాయి, ఎక్కడొకటి ఉంటాయి.
మరి స్టే ఎందుకు తెచ్చుకోడన్నా
కానీ మిగిలిన వాళ్ళ
రెండు వందలు
శివన్న?
అరే రెండు ఉన్నాయా
ఉంటాయి,
పరిస్థితి ఏంటి?
మూడు ఉన్నాయా?
రెండు మూడు కాదు. ఇప్పుడు ఫాతిమా కాలేజ్
ఇప్పుడు మీరు అబ్జెక్షన్ చేసిరు కాబట్టి అక్కడి నుంచి ఆయన జరుగుతూ అంటున్నా, అంటే వ్యతిరేకంగా మాట్లాడతలేడు.
అట్లాగా శివకుమార్ గారు,
ఇంకోటి మల్లారెడ్డి గారు ఇప్పుడు అనలిస్ట్ కూడా ఒక మాట అన్నారు, ఆ మల్లారెడ్డిది కానీ లేకపోతే తర్వాత
ఎంఐఎం గురించి మాట్లాడండి.
ఎంఐఎం
ఎంఐఎం ఫాతిమా కాలేజీ మీరు నోటీస్ ఇచ్చి ఎన్ని రోజులైంది ఇప్పటి వరకు? రంగనాథ్ గారు ఏం చెప్పారు ఆ రోజు వచ్చి, మేము ఎవరికైనా ఎవరిని ఉపేక్షించేది లేదని చెప్పిన వాళ్ళు తర్వాత వచ్చి తెల్లారేమన్నాడు, కాలేజీలో పిల్లలు ఉన్నారు, వాళ్ళు చదువుకుంటున్నారు, కాలేజీ ఇప్పుడు గిరిజన యూనివర్సిటీకి కేంద్ర ప్రభుత్వం నిధులు ఇచ్చింది, కిరాయి ఆఫీసులో ఉంటున్నారు. అప్పుడు ప్రభుత్వము అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం ప్లేస్ ఇవ్వకుంటే ఇప్పుడు కొత్తగా ప్లేస్ ఇచ్చారు, కడుతున్నారు. అంటే మీరు కాలేజీలు ఉంటే వేరే రెంటెడ్ హౌస్లో కాలేజీ రన్ చేయలేరా? ఫాతిమా కాలేజీకి మాత్రం ఒక న్యాయం, ఎంఐఎం నాయకులకు ఒక న్యాయం. హైదరాబాద్లో ఎంఐఎం నాయకులు అంటే కాంగ్రెస్ పార్టీ అయితేనేమి, బీఆర్ఎస్ పార్టీ అయితేనేమి, రెండు పార్టీలకు భయం అండి.
ఇప్పుడు
వాళ్ళ ఎంఐఎం నాయకుల యొక్క ప్రాపర్టీస్ ముట్టుకోరు.
అమర్నాథ్ గారు అట్లా ఆలోచిస్తే రాజకీయం మళ్ళీ వేరే రకంగా మారుతాయి. ఇప్పుడు హైదరాబాద్లోనేమో ఆయన ఒక్క సీటు నిలబడతాడండి అసదుద్దీన్ ఓవైసీ. అదే నార్త్కి పోతే మొత్తానికి బీజేపీ బీ టీమ్ అయినా మొత్తానికి అన్ని దగ్గర కాంగ్రెస్ పార్టీ లేదు.
కానీ అంటే ఇప్పుడు ఆయన చెప్తుంది హైదరాబాద్లో
ఎందుకంటే ఇప్పుడు అమర్నాథ్ గారికి చెప్పేది,
నేను మాట్లాడేది
ఎంఐఎం
ఇప్పుడు
ఫాతిమా కాలేజీ
పార్టీలకు
కాంగ్రెస్ పార్టీ
గురించి చెప్పండి, దాని మీద మీ స్టాండ్
సంబంధించి.
భయపడదు, కాంగ్రెస్ పార్టీ ఎంఐఎంకి ఎప్పుడు భయపడలే.
చెప్పండి.
అవసరం అనుకుంటే మీరు గతంలో వెనక్కి పోయి చూడండి. మొత్తానికి ఇప్పుడు ప్రస్తుతానికి ఫాతిమా కాలేజ్ కూడా ఖచ్చితంగా కూలుతుంది.
సరే, ఇప్పుడు ఆయన చెప్పిన ఫాతిమా కాలేజ్ అంశం చెప్పండి, దానిపైన
అండ్ మోరోవర్ పల్లా రాజేశ్వర రెడ్డి కానీ మల్లారెడ్డి కానీ వీళ్ళు ఎవరి అయినా ఏది కూడా ఉపేక్షించేది లేదు. ఈవెన్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా ఎవరన్నా కబ్జా చేసి అదే ఎఫ్టీఎల్ కానీ బఫర్లు ఉంటే వాళ్ళే కూడా కూల్చమని చెప్పి ఖచ్చితంగా నేను యాజ్ ఏ కాంగ్రెస్ క్యాండిడేట్ కూడా చెప్పడం జరుగుతుంది.
సరే, ఇదంతా కాదండి, ఇదంతా సరే, మీరు అంతా తీసుకుంటున్న నిర్ణయాలు బాగానే ఉన్నాయి. ఇప్పుడు ఆల్రెడీ చాలా మంది బాధితులు ఉన్నారు, వారికి తెలీదు, వారి పర్మిషన్లు ఉన్నాయని వెళ్ళి కొనుక్కున్నారు, అక్కడ ఉంటున్నారు, అవి కూల్చేశారు. వారి పరిస్థితి ఏంటి? వారికి కాంగ్రెస్ ఏం చేయబోతుంది?
ఇప్పుడు అది జరిగింది నిన్న. ఈరోజు ముఖ్యమంత్రి గారు దాని మీద కూడా సమీక్ష జరుగుతుంది. వాళ్ళకి ఏ రకంగా న్యాయం చేయాలనేది చేయడం జరిగింది, చేస్తారు.
ఎలాంటి న్యాయం చేస్తుంది అనుకోవచ్చు? అంటే వాళ్ళు కట్టుకున్న ఇప్పుడు కొన్ని లాగా కోట్లు విలువ లక్షల విలువ చేసే ల్యాండ్స్ అవన్నీ ఇప్పుడు పోయాయి.
ఇప్పుడు నేను మీరు అనేదానికే నేను సూటిగా చెప్తున్నాను. ఇప్పుడు ముఖ్యమంత్రి గారిని అడగలేదు, నా ప్రభుత్వాన్ని అడగలేదు. ఎవరైతే ఆ ల్యాండ్ని తీసుకొని లేకపోతే లీగలైజ్ చేస్తానో అదో అనో ఎవరైతే తీసి ప్రజలకు అమ్మిండ్రో వాళ్ళని ఫస్ట్ బాధ్యతను చేయాలా, వాడిని మొత్తానికి కస్టడీలో తీసుకోవాలా,
ఎస్, మేము అదే అంటున్నామండి. ఎస్ యాదగిరి గారు, దీనిపైన మీ వర్షన్ ఏంటి?
ఒక్క నిమిషం అండి, కస్టడీ చేయాలా. తర్వాత ప్రజలు అప్పుడు ఏదైతే కొనుక్కున్న దానికి వాళ్ళు కొన్నప్పుడు ఏం రేటు ఉంది ఆ రేట్లే మనం కాంపెన్సేషన్ ఇప్పించాలి.
Okay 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 yes yes good అండి, గుడ్ ఆప్షన్.
ఇది జరగడం.
మీరు చెప్పింది అంత బాగానే ఉంది, ఎందుకు మిగిలిన వాళ్ళ టైం ఇద్దాం.
ఇంకొక పాయింట్, ముఖ్యమంత్రి గారు ఇంకో మాట ఏమన్నారు, ఇందిరమ్మ ఇండ్లు ఎక్కడెక్కడ ఖాళీ ఉన్నాయి ఇటువంటి వాళ్ళకి మటుకు మేము అవి కూడా అలొకేషన్ చేస్తామన్నారు.
ఎస్ యాదగిరి గారు చెప్పండి. అది ఇప్పుడు ఏంటండి, ఇప్పుడు కోట్ల విలువ చేసే ల్యాండ్ తీసేసి లక్షలు లక్షలు విలువ చేసి ఇందిరమ్మ ఇల్లు ఇస్తామంటే ఎవరు ఒప్పుకుంటారు? సరే సరే, ఓకే, బీఆర్ఎస్ వర్షన్ ఇందాం.
అరే
ఎస్ యాదగిరి గారు చెప్పండి.
ఇప్పుడు శివన్న చెప్పినట్టు ఒకవేళ నిజంగా అదే నిజమైతే ముందుగా ఒక విచారణ కమిటీ ఏర్పాటు చేసి ప్రభుత్వం తరఫున ఏర్పాటు చేసి మనం మా పార్టీ తరఫున అక్రమ చెరువులను కాపాడడం కోసం మా ప్రభుత్వం మా పార్టీ తరఫున మేమేం వ్యతిరేకిస్తలేము, చెరువులను కాపాడండి, కానీ ముందుగా ఎక్కడ ఏ విధంగా ఉన్నారు అనేది ఒక నిర్ధారణ కమిటీ ఏర్పాటు చేసి అక్కడ ఉన్నటువంటి బాధితులకు వేరే చోట్ల ప్రత్యామ్నాయ చోటు చూపించిన తర్వాత వీళ్లకు సమయం ఇచ్చి మేము ప్రలాన జాగాలో మీకు ఇల్లు ఇస్తున్నాము, లేకపోతే అక్కడ స్థలాలు ఇస్తున్నాము, మీరు అక్కడ వెళ్ళిపోమని చెప్పాలి.
ప్లీజ్ కంక్లూడ్ అండి, కంక్లూడ్ చేయండి.
కానీ ఈ రోజు ఔటర్ రింగ్ రోడ్ పంటి భూములు పోయిన వాళ్ళకి ఏ విధంగా ఇస్తున్నారు, RRR నుంచి పోయిన వాళ్ళకి ఏ విధంగా ఇస్తున్నారో అదే విధంగా అక్రమ చెరువులో ఒకవేళ వాళ్ళకు తెలిసో తెలియకో కొన్నారు, వాళ్ళు డబ్బులు పెట్టే కొన్నారు కాబట్టి వాళ్ళకు కూడా వెలుసుబాటు ఇచ్చి వాళ్ళను కూడా వేరే ఒక దగ్గర ప్రత్యామ్నాయం చూపించిన తర్వాత వీరికి న్యాయం చేయాలని చెప్పి ప్రభుత్వానికి మేము సూచిస్తున్నాం.
ఓకే అండి, రైట్.
ఒక చిన్న మాట అండి. టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ అప్పుడు ప్రభుత్వం ఉన్నప్పుడు 2022లో 134 చెరువులలో 14,600 కట్టడాలను గమనించినండి. 2022 నుంచి ఇప్పటివరకు ఒకవేళ అప్పుడే వాళ్ళు ఈ తెలివితేటలు అప్పుడే చూపించి ఉంటే 2022 ఇప్పటి వరకు కొనుక్కున్న వాళ్ళందరూ కొనుక్కోకపోతుండే కదా. ఇప్పుడు ప్రభుత్వాలు ప్రతిసారి అయితే బెదిరించడము, లేకుండా కూలగొట్టడము, లేకుంటే నిమ్మకు నీరెత్తినట్టు వదిలిపెట్టడము, సెటిల్మెంట్లు చేసుకుంటూ.
ఎస్, అవును,
ఇలా చేయకుండా ఒక పద్ధతి ప్రకారము అదే రియల్ ఎస్టేట్ కంపెనీలు అదే 2022లో ఐడెంటిఫికేషన్ జరిగినప్పుడు అన్ని రియల్ ఎస్టేట్ సంస్థలను అందరినీ పిలిచి ఒక గట్టిగా వాళ్ళకు ఒక వార్నింగ్ ఇచ్చి వాళ్ళకు ఒక నోటీస్ ఇచ్చేసి అయిపోతుండే కదా.
ఎస్
ఈ చెరువులో మీరు కడితే మాత్రం ఖచ్చితంగా మిమ్మల్ని నుంచి రీకవర్ చేస్తామని. ఈరోజు ఇప్పుడు మీరు అన్న
ఎస్
అయితే ఇప్పుడు మీరు కాంగ్రెస్ పార్టీని సమర్థిస్తున్నారా? నా రేవంత్ రెడ్డి గారు చేసేది హైడ్రాను సమర్థిస్తున్నారా, వ్యతిరేకిస్తున్నారా?
నో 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 ప్రజల తరపున
ఇప్పుడు మీరు సమర్థిస్తున్నారా, వ్యతిరేకిస్తున్నారా?
ఎస్, రెండు
2022 నుంచి
పేద ప్రజల గృహాలను కూలగొట్టమంటున్నారా?
పార్టీలు అప్పుడు అధికారంలో ఉన్న బీఆర్ఎస్,
2022లో
పేదలను
ఇప్పుడు అధికారంలో ఉన్న
అధికారంలో ఉన్న టీఆర్ఎస్ పార్టీ అప్పుడు ఏం
కూలగొట్టమంటున్నారా? చెప్పండి,
కాంగ్రెస్ రెండు
చేసిందని
మీ పార్టీ
ఒకటే
చెప్తున్నాము.
స్టాండ్ ఏదో చెప్పండి.
విధానంలో ముందుకు వెళ్తున్నాయి అంటున్నారు.
ఆ రోజు జరిగింది వదిలిపెట్టేసేయండి, ఈ రోజు జరిగేదాని గురించి చెప్పండి. రేవంత్ రెడ్డి గారిని మీరు సమర్థిస్తున్నారా?
ఏదేమైనప్పటికైనా ప్రజల నుంచి ఎన్నుకోబడిన ప్రభుత్వాలు ఇప్పుడు తెరపైకి వచ్చి ఖచ్చితంగా మళ్ళీ ప్రజల ముందు ఫెయిల్ అవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. చాలా మంది బాధితులు లాస్ అవుతున్నారు. దీనికి సంబంధించి ఎవరు యాక్షన్ తీసుకుంటారు, వారికి ఏం భరోసా ఇస్తారు కూడా చూద్దాం. ఎస్, డిబేట్ లో పార్టిసిపేట్ చేసిన అందరికీ కూడా thank you.